హలో ఎవ్రీవన్, బాగా కాస్తున్న ఎండలో పచ్చని పొలాల మధ్య ఎళనీరు కొట్టుకొని తాగితే ఎలా ఉంటుంది చెప్పండి? అమేజింగ్ కదా. ఈరోజు నేను అదే చేస్తున్నాను. మా అత్త వాళ్ళ ఇంట్లో పొలాలకు వచ్చాము. ఇక్కడ ఎళనీరు మా ఆయన కొట్టించారు, దాన్ని తాగేసి టెంకాయ అంతా లోడుకొని తింటున్నాం అనమాట. బాగా ఎంజాయ్ చేస్తున్నాం నేచర్ని అయితే. చూడండి, సన్సెట్ అయితే రానే వచ్చేసింది. వ్యూ అయితే అమేజింగ్ ఉంది. పచ్చగా ఈ చెట్టుదే ఇప్పుడు మేము తాగిన ఎళనీరు. కొద్దిగా ఫీల్డ్ ఉంది, ఏం చేయలేము. అటువైపు అంతా గ్రీనరీయే. మా అత్తగారు అయితే వెళ్తున్నారు ఇంటికి, ఇంకా ఆవులు పట్టుకొని పోయే టైం అయిందనేసి. సో ఎటు చూసినా గ్రీన్, అమేజింగ్ ఉంది కదా. ఈ గ్రాస్ అయితే చాలా లాంగ్ ఉంది, చాలా బాగుంది కూడా చూడ్డానికి. ఇదైతే ఇలాగా సర్క్ సర్క్ అని కోసేస్తుంది, పిల్లల స్కిన్కి అయితే సేఫ్ కాదు. చిన్న కాలువ. ఇప్పుడు ఒక నేరేడు చెట్టు చూపిస్తాను. ఇక్కడే మేము ముందైతే బట్టలు ఉతికే వాళ్ళం అనమాట. మాకు ఇంటి దగ్గర నీళ్ళు రాకపోతే ఇక్కడే వచ్చి ఉతుక్కునే వాళ్ళము. సో ఇక్కడైతే నేను హలో. మళ్ళీ ఇదైతే సన్సెట్ వ్యూస్. ఈ ట్రీ చూడండి, ఆకులన్నీ రాలిపోయినాయి. సో ఇప్పుడు చూసుకోండి ఒక వ్యూ వస్తుంది. ఇదైతే ప్రొఫైల్ పిక్చర్కి అమేజింగ్ ఉంటుందని మా ఆయనతో చెప్తున్నాను. నీకే వస్తాయి ఇలాంటి వెరైటీ థాట్స్ అని మా ఆయన అంటున్నారు. సో వ్యూ అయితే అదిరిపోయింది కదా. ఇలా వస్తూ ఉన్నప్పుడు ఊర్లో అంతా నాటకాలు అయ్యేటప్పుడు ఇలాంటి నాటకాలు చూసేకి బాగుంటుండే. ఇప్పుడైతే సిటీస్లో అయితే అస్సలు ఉండదు. ఇలా మేము ఊరికి వెళ్తే ఒక చోట ఉండరు అంటారు కదా, అలానే మేము కూడా ఇలా బయట తిరుగుతూ ఉంటే ఇలాంటి నాటకాలు జరుగుతూ ఉండే. మీరు కూడా వినండి కొంచెం.
మహామంత్రి, మన సామ్రాజ్యమందు ప్రజలకు ఎలాంటి కొరంత లేక.
సో ఎన్నో ఏళ్ల తర్వాత ఇలా మేము కూడా వింటున్నాము. ఇప్పుడైతే ఇదంతా కనుమరుగైపోతుంది కదా. సో చూసినప్పుడు అమేజింగ్ అనిపిస్తుంది, మళ్ళీ కనబడకపోతే ఏం చేసేది. వాళ్ళు కూడా వేరే ప్రొఫెషన్ చూసుకుంటున్నారు. సో సంపాదన లేనప్పుడు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఏమనలేము. ఇక్కడైతే అమ్మవారు ఇంకా ముసుగు తీయలేదు. ఒక చిన్న విలేజ్లో అన్నమాట మేము వెళ్ళే దారిలో ఉండింది. సో స్ట్రీట్ అంతా లైట్స్లో బాగుంటుంది. ఈ పక్క అయితే పలకల సౌండ్ కదా, బాగుంది కదా. మరి లేట్ ఎందుకు, సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా, చేసేయండి. మంచి మంచి వీడియోస్తో కలుసుకుంటాం.